అందరికీ నమస్తే అండి అంబటి రాంబాబుతో ఎవరు ఎలా ఉంటుందంటే వాళ్ళు మాట్లాడితే నీతులు ఎదుటి మాట్లాడితే బూతులు వెనకొడుకో సామెత ఉంది పదవాద పరమాన ఉండితే తెల్లారినాక చల్లారలేదంట వీళ్ళ నాయకులు మాట్లాడినా ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడినా నేను మళ్ళీ ముఖ్యమంత్రి అయిపోతాను ఈసారి అవ్వని వదను మొత్తం అందరిని ఈడ్చుకొచ్చేస్తాను ఎరగ తీసేస్తానంటే వీళ్ళు ఎవరికి నిప్పు కలగల నేను బీఆర్నాయుడు గారి ప్రెస్ మీట్ పెట్టి మీరు ఎవరితోనో పెట్టుకోండి నాతో పెట్టుకోము మాకు అండి అని అని ఆయన బోమన్ కరుణాకర్ గురించి అలాగే రోజాను ఉద్దేశించి ఆయన కూడా విమర్శలు చేశాడు ఎందుకంటే తెల్లారులైతే ఆయన మీద పడి ఎడుపుతూ ఉంటారు వీళ్ళంతా కూడా ముఖ్యంగా సాక్షిలో దానికి కోపం వచ్చేసింది అమ్మాట రాంబాబుకి రోజా అని డైమండరాణి అంటావా లేదంటే బోమన్ కరుణాకర్ గారి గురించి మాట్లాడతావా మీరు చంపేస్తారా పెట్టుకుంటే ఏం చేస్తారని చెప్పేసి అని పెచ్చపెచ్చ వాగడంతో వాగుతున్నాడు ఒకసారి ఏమని మాట్లాడుతున్నాడు అనిపిస్తు ఉంటాయి ఎవరిదైనా పెట్టుకోండి మీరు ఎవరిదైనా పెట్టుకోండి బిఆర్ నాయుడుతో పెట్టుకుంటే మాత్రం మర్యాదగా ఉండదు ఎంతకైనా తెగిస్తా అని ఒక సవాల్ విషయండితో పెట్టుకుంటే మాత్రం కుదరండి ఎవరితో పెట్టుకోవచ్చు చేస్తావా లేకపోతే గురి మరి పోటీగా మరి జగన్మోహన్ రెడ్డి మాట్లాడినప్పుడు సమ్మగా అనిపించిందా జగన్మోహన్ రెడ్డి కూడా నేను మళ్ళీ అధికారంలో పొత్తి ఎరగ తీసేస్తాను పోడి చేస్తాను ఎవరిని ఓదానని చెప్పేసి బహిరంగంగానే అందరిని బెదిరించేస్తున్నాడు కదా ఏం చేస్తాడు వేసుకుంటాడా ఉరే వేసుకుంటాడు వేసుకొని చచ్చిపోతాడా ఏం చేస్తాడా ఏ చేస్తాడా అడగలేదే జగన్మోహన్ రెడ్డిని అయ్యే డైలాగులుగా అయ్యే మాటలు అంతేనా ఏదో డైలాగులు కొట్టమకడా మీకంటే ఎక్కువ మాట్లాడతాను ఈ పనికి మళ్ళీ లాజిక్కి ఏం తక్కువ లేదు మనకి మనం ఇన్ని బూతులన్నా మాట్లాడేయచ్చు మన నాయకులు ఎంత మాట్లాడచ్చు ఎంతవరకు అయినా విమర్శ చేసేయచ్చు ఎవరైనా ఏదన్నా అంటే మరి పెద్ద పెద్ద కేకలు ఏం చేస్తావయ్యాడు జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడయ్యా సేమ్ డైలాగులు పెద్ద తేడా ఏమి లేదు అక్కడ గుర్తుపెట్టుకో బాగా ఏం మరి అదే ఎప్పటికే పొద్దులే మన సాక్షిలోని మాట్లాడితే టీవీ ఫైవ్ అంటాం ఈనాడు అంటాం లేదంటే ఆంధ్రజ్యోతి అని అని చెప్పేసరి ఎడుతూ ఉంటాడు ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఎప్పుడు పెట్టుకున్నా సరే ముఖ్యంగా ఏడ్చేది వేల కదా మరి జగన్మోహన్ రెడ్డి మాట్లాడగలంది ఎలా మాట్లాడితే వచ్చిందేముందో ఆయన అందరూ ఉన్నాడు ఆయన అసలు జగన్మోహన్ రెడ్డికి ఏం సంబంధం అంటే జగన్మోహన్ రెడ్డి హిందువు కాదు ఆయన క్రిస్టియన్ ఆయన అసలు వాళ్ళకే సంబంధం ఉందని చెప్పేసి మాట్లాడాడు అందులో తప్పే ఉంది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియన్ సరే ఏదేమి ఉందని నమ్ముకోవచ్చు ఏ మతమైనా మాకు అభ్యంతరం లేదు ఆయనకి సంబంధం ఏముందండి మాట్లాడితే మన సాక్షిలో వార్తలు రాయించేయాలా మాట్లాడితే బొద్దులు అయితే మన సాయంత్రం వరకు తిరుమల పని ఎడుపుతూనే ఉంటాం మనం కాదా పై వాళ్ళ వాళ్ళు సేవ చేశారు మీరేం సేవ చేశారని చెప్పేసి అని మాట్లాడుతున్నారు భువన కరుణాకర్ రెడ్డి ఏం సేవ చేశాడయ్యా వైవి సుబ్బారెడ్డి ఏం సేవ చేసాడయ్యా అన్ని మతస్తులను తీసుకొని వచ్చి టీటీడీ చైర్మన్గా చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి అడగలేదే అయ్యా అన్ని మతం తీసుకొచ్చి నువ్వు చైర్మన్గా ఎలా చేస్తావండి ఇది హిందువులకు సంబంధించింది వారి మనోభావాలు దెబ్బతంటే అని చెప్పేసి ఆ రోజు అడగలేదే ఈ రోజు నిధులు చెప్తున్నావా జయమనం అయ్యావు చంద్రబాబు నాయుడు కాళ్ళు పట్టుకున్నావు నీ కాళ్ళు పట్టుకున్నాడో మాకు తెలీదు అయ్యావు పవిత్రమైన స్థానానికి పవిత్రంగా లేవు తప్పలే రాజకీయ నాయకుడు కాకపోయినా చంద్రబాబు నాయుడు ఆశిస్తూ నువ్వు వచ్చావు కాబట్టి చంద్రబాబు నాయుడు చెప్తే నువ్వు విమర్శిస్తావు నువ్వు డైమండం పోయే కాలం వచ్చిందా నువ్వు తప్పే ఉంది రాని అంట రోజాని ఇప్పుడు గత సంవత్సరన్నర కాలం బట్టి సరే సంవత్సరన్నర కాలం బట్టి కూడా వద్దు ఈయన చైర్మన్ అయిన తర్వాత రోజా ఎన్నిసార్లు మాట్లాడింది ఈయన ఉద్దేశించి బీఆర్నాయుడు గారిని ఉద్దేశించి ఎన్నిసార్లు మాట్లాడుంటుంది ఎన్నిసార్లు విమర్శించింది ఆ విమర్శలు ఎప్పుడైనా విన్నావా నువ్వు విన్నావా లేదా అంటే రోజా మాట్లాడితే సమ్మగా ఉంటుందా ఎవరన్నా రోజానంటే ఏడిపించేద్దా మనకి భాష గురించి లేదంటే రోజా చేసే వ్యాఖ్యల గురించి నువ్వు సమర్థించమాట పరమ రోత పరమ సెత్త రొచ్చు రోజా అాలే అది భాష అండి రోజా విమర్శలు చూడండి అమ్మట్రాంబాబు మరి డైమండ్రాయిన్ అనకపోతే ఏమన్నాలే తప్పే ఉంది అందులో మనం దిగజారిపోయి మాట్లాడితే దిగజారిపోయినట్టే ఉంటుంది అలాంటి బిరుదులే ఎత్తా ఉంటారు ఏ రోజైనా సరే బహిరంగంగా ఇప్పటి వరకు ఆయన చైర్మన్ అయిన తర్వాత రోజాని కానీ జగన్మోహన్ రెడ్డిని కానీ మిమ్మల్ని కానీ ఎప్పుడైనా సరే ఒక ప్రశ్న పెట్టి రాజకీయంగా విమర్శలు చేసేదా లేదుగా ఇవాళ చెప్పుకోతున్నాక పవిత్రమైన పదవిలో ఉన్నారని చెప్పేసి అని మీరు పొద్దులైతే మీరు ఆయన మీద గంట కదా అంటే పవిత్రమైన పదవులో ఉన్న ఆయన్ని మీరు విమర్శించవచ్చు తిరిగి ఆయన ఏమి మిమ్మల్ని అంతేనా లాజికల్ చెప్ప నాకు అమ్మట్రామ్ బాబు మీకు ఇచ్చేసార మీకు అక్క ఇచ్చారా రకరకాలుగా మాట్లాడమని చెప్పేసి ఇలాంటి మాటలు మాట్లాడమంటే తప్పే మాట్లాడలేదే నీ అమ్మమ్మ మొగుడు అని చెప్పేసి అనలేదు లేదంటే నోట్లో ఎరిడేజ్ ఐస్ క్రీమ్ పెట్టుకున్నామని చెప్పేసి అని అడగలేదు లకారాలతో సంబోధించి మాట్లాడలేదు ఆడి ఎదవా కుక్క ఈడి కుక్క అని చెప్పేసి అని మాట్లాడలేదు జగన్మోహన్ రెడ్డి లాగా పెళ్ళిళ్ళు పెళ్ళాలని చెప్పేసి అని మాట్లాడలేదు కార్లు టైర్లు అని చెప్పేసి అని మాట్లాడలేదు బోసిడీకి అనే పదానికి లేని అర్థం తీసుకొచ్చి లా కొడక అన్నారని చెప్పేసి అని మాట్లాడలేదు మాట్లాడలేదుగా మన నాయకుల చేత మంత్రుల చేత బూతులు తిట్టి తిట్టించినట్టు మాట్లాడలేదు ఆయన ఆయన ఎక్కడా కూడా బూతులు మాట్లాడలేదుగా డైమండ్ రాణి అన్నాడు అంతే అంత అంత పెద్ద పదం అంత పదార్థాలు తీసుకోవాల్సిన అవసరం ఏం లేదుగా ఒక అదే అమ్మనా బూత్ని కింద లెక్క మీరు మాట్లాడే బూతులకు దానికిల చెప్పడం చాలా బాబు అబ్బాబా నేను అంత ప్రేమ రోజు రోజు చెప్పాలి ఈ ప్రేమని కూడా నోరు దగ్గర పెట్టుకుని మాట్లాడు ఒక మహిళవి దున్నపోతలాగా ఎదిగేవు వాళ్ళని ఎదవంటావు ఈయన ఎదవంటావు లేదంటే వాళ్ళ కొడుకులు అంటావు వీళ్ళు నా కొడుకులు అంటావో గాలిన నో గుడికలు అంటావో నేను తిరిగి లా అంటారు మూ అంటారు అన్నీ అంటారు నోరు కాస్త ఒళ్ళు రెండు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది అని చెప్పి రోజాకి చెప్పు నువ్వు ఎందోరన్నా చెప్పి గట్రా నీ మేతకి ఎలరా అదో నువ్వు నాకు చెప్పేది అని చెప్పేసి ఖచ్చితంగా గట్రాహేత ఈ నీతి నువ్వు రోజాకి చెప్పిల్లి అమ్మ రోజా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేటప్పుడు చాలా పద్ధతిగా మాట్లాడాలి బూతులు మాట్లాడకూడదు ఎదుటి వ్యక్తి చిన్నోడైనా పెద్దోడైనా సరే కనీసం మర్యాద ఇవ్వాలి పైగా ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తులు మంత్రి హోదాలో ఉన్న వ్యక్తుల గురించి మాట్లాడేటప్పుడు కనీసం మర్యాద ఇచ్చి మాట్లాడాలి చిన్నోడైనా పెద్దోడైనా సరే చిన్నోడికి పేరు పెట్టి పిల్లలు మర్యాద వద్దులేకపోయి అలా అని చెప్పేసి అని కించపరిచి మాట్లాడకూడదు అని చెప్పు నువ్వు పది మంది అవతలన్నా కానీ నీ మీద చెప్పికట్ అయిపోతున్నాను అడుగు నువ్వు చెప్పికట్ట పోరా అదవో నువ్వేటి నాకు చెప్పేది భాష గురించి అని చెప్పేసాను చెప్పగలుగుతావా చెప్పు సరే రోజా మాట్లాడతలే రోజా ఏమి నూట నాలుగు లేని పిల్లలేం కాదు

పను నువ్వేమైనా సంవసరం అంటే కాదయే నువ్వు మాట్లాడకూడదు ఎవరైనా విమర్శిస్తే సరే ఒక పద్ధతి ఏమో కానీ వాటి గురించి నువ్వు అసలు మాట్లాడకూడదు మిడ్ నైట్ మసాలా అని చెప్పేసాను అక్రమ సంబంధాలు అని చెప్పేసాను రంకులు బొంకులు సరసాలు రాసలీల గురించి నువ్వు మాట్లాడకూడదు నీ బతికే పరమ రోతాయే పరమ చెత్తాయే చెప్పుకుంటే చెడ్డ చెప్పుకుంటే మావిలు మేము తీసుకున్నట్టు లెక్క కాదా ఒకసారి సంజన అన్నావు ఒకసారి సుకన్య అన్నావు ఒకసారి జీన్స్ అన్నావు ఇంకోసారి ఇంకోటి ఏదో అన్నావు ఇంకో సీదా అన్నావు బయట బాట్లు వేసుకొని అన్ను పంపలో ఎవరు ఉంటారు నా పిల్లలను అని చెప్పి రకరకాలుగా నువ్వు మాట్లాడిన మాట్లాదిరిద్దరు మన నేను వినిపించలేను ఇక్కడ కాదు నువ్వు మాట్లాడతావా సిసిగ్గా ఉంది అనిపిస్తుందా నువ్వు మాట్లాడతావు వాటి గురించి ఎవరు మాట్లాడినాక మూ ఒప్పుకుంటావు సరేరా బాబు శుద్ధపోసా ఒక మంచి వ్యక్తి మాట్లాడుతున్నాడు రాజకీయంగా విమర్శలు చేస్తున్నాను అనుకుంటావు నువ్వే పరమ రోత పరమ రుచ్చు మనం అలాంటి విమర్శలు చేయకూడదు అనబట్టరా బాబు మన సాక్షిలో చూడు ఒకసారి సాక్షి వెబ్సైట్లో చూడు నువ్వు అక్కడ మిడ్ నైట్ మసాలా దాకా వెళ్ళిపోతున్నా సాక్షి వెబ్సైట్లో చూడు సాక్షి వెబ్సైట్లో కూడా రాతరమ్మ రకరకాలుగా రాస్తారు హీరోయిన్ల గురించి హీరోల గురించి వెబ్ సిరీసుల గురించి ఆ సిరీసుల గురించి చక్కగా రాత్ర డబ్బుల కోసమే రేటింగ్ల కోసమే ఎవర్షిప్ కోసమే కాదా రాయట్లేదా ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు చెప్తున్నాడు పోర్టుకోడు నువ్వు దైవాన్ని గురించి నిజాయితీ గురించి నువ్వు మాట్లాడుతున్నావు అంతేకాదు వ్యాపారంలో చేయొచ్చు ఎవరైనా వ్యాపారం చేసి తప్పు లేదు నాలుగు రూపాయలు సంపాదించుకోవటం కోసం పట్టదల మీద ఎంట్రుదలు మలిపిస్తానని ఒక మెడిసిన్ తీసుకొచ్చాడు మహానుభావుడు బిఆర్ నాయుడు న్యూజన్ సంవత్సరాలుగా భర్తలు అయిపోతున్నాయి ఏంట్రా ఈ కర్మ అనుకుని ఈ బిఆర్ నాయుడు గారు చెప్పినటువంటి న్యూజన్ కొనుక్కుని రాసుకుని రాసుకుని తప్ప అక్కడ తప్పింది పాపం లేదు నువ్వు కొనుక్కున్నావా న్యూ అనేది నువ్వు కొనుక్కున్నావా బోలు మంది వ్యాపారాలు చేస్తారు ఇప్పుడు రెడ్డి గారు సిమెంట్ అమ్మేయట్లేదా అలాగే సాక్షి వ్యాపారం అమ్మేయట్లేదా మనకి లేవా వ్యాపారాలు నీదంతా వేరే వ్యాపారాలే నీదంతా అదొక రకమైన విచిత్ర వ్యాపారాలు నీ వ్యాపారాలు గురించి నేను మాట్లాడున్నాను కాస్త మాట్లాడేటప్పుడు అంబటి రాంబాబు మన లోటుపాట్లు కూడా మన నాయకులు ఏమైనా మాట్లాడుతున్నారు తిరిగి వాళ్ళు ఏమైనా మాట్లాడుతున్నారు కాస్త అవగాహన తెచ్చుకొని కాస్త చూసి మాట్లాడితే బాగుంటుంది ఎందుకు మారాడోదో చెప్పించుకోవడం సిరాక్ కనిపించట్లేదా ఇంకెప్పుడు కూడా ఇలాంటి డెలాలు కొట్టమాక రోజా నేను వెనకేసుకొచ్చి నీకున్న పొరుగు తీసుకుమాక ఎంతో కొంత రోజా నేను ఇద్దరిని పక్క పక్కన పెట్టి ఎవరు మెరుగు అంటే నేనైతే నీకే ఓటేస్తాను కంటే అంబట్ రాబో మెరుగే అంటాను నువ్వు రోజా వెనకేసుకొచ్చావు అనుకో చిచి వెనకని చెప్పేసి అనిపిస్తుంది నాకైతే అవి వెనకేసుకొచ్చేది కూడా రాను నీకు పోలే ఏదో తింగర్ తింగర మాటలు మాట్లాడతావో లేదంటే కాంబో ఈ సరసాల సంగతో పక్కన పెట్టేస్తే రోజాతో పోల్చుకుంటే నువ్వు నూటికి వంద శాతం మెరుగుకొద్దిగా పెద్ద పెద్ద కేకలు రంకులు ఏత్తావున సందర్భంలో నోటి తొలతకు నువ్వు కూడా మాట్లాడేవు కానీ అది ఒక్కటి మినహాయించి కేకలు తప్పితే నీ దగ్గర చేసి వచ్చింది ఏమీ లేదు కానీ రోజే నెనకేసే రావద్దు అది ఒక్కటే మా రిక్వెస్ట్ గుర్తుపెట్టుకోరు